సెకండ్ ఏఎన్ఎంల ఐక్యత. పరిష్కరించాలి సెకండ్ ఏఎన్ఎంల డిమాండ్స్ వెంటనే. రాష్ట్ర ప్రభుత్వాల
జిల్లా అధ్యక్షుడు గారి
కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు రాష్ట్ర పిలుపు మేరకు సెకండ్ ఏఎన్ఎంలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద అన్ని జిల్లాలలో కార్యక్రమం చేపట్టడం జరిగింది AITC ఆధ్వర్యంలో. ప్రధానంగా చూసినట్టుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెల్త్ డిపార్ట్మెంట్లు పెట్టి ఇలా ప్రజలకు ఆరోగ్యాలకు గర్భిణీ స్త్రీలకు అన్నిటికీ అందుబాటులో ఉంటుందని ఇలా వాళ్ళని నిర్మించినటువంటి సంఘటనలు ప్రధానంగా చూస్తే ఆన్లైన్ ఆఫ్లైన్ అని పనిభారం వేస్తూ వాళ్ళు చదివినటువంటి వాళ్ళు అప్పుడు 10th చదివినటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇలా ఆన్లైన్ ఆఫ్లైన్ అని పని భారం పెంచుతూ ఇలా వాళ్ళను నిర్మించింది కూడా గతంలో ఇలా పల్లెలలో పూర్తి వైద్యం అందుతలేదు, విలేజీలలో దూర ప్రాంతాలలో ఇలా హాస్పిటళ్లలో గర్భిణీ స్త్రీలకు బాలంతలకు పూర్తిగా చిన్నపిల్లలకు టీకాలు అందుతలేవని నిర్మించినటువంటి సంఘటనలు. ప్రధానంగా చూస్తే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వీళ్లకు కొత్త కొత్త యాప్లు తీసుకొచ్చి ఆన్లైన్ ఆఫ్లైన్ అని పని భారం వేస్తూ ఉన్నారు. ఇలా కంప్యూటర్ ఆపరేటర్లు కాదు వీళ్ళు, ఇలా కంప్యూటర్ ఆపరేటింగ్ చేయమంటే వాళ్ళు ఎలా చేస్తారని చెప్పేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను ప్రభుత్వ ఉద్యోగులను మేము అడుగుతా ఉన్నాం. ఇలా వాళ్ళ మీద పెనుభారం మోపుతూ ఇలా కరోనా టైంలో కూడా పానాలకు సైతం లెక్క వేయకుండా వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టి సేవ చేసినటువంటి వాళ్లకు ఇలా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించక వాళ్ళ శ్రమను గుర్తించక వాళ్లకు పనిభారం పెనుభారం మోపుతా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆలోచన చేసి ఆ ఒక సెకండ్ ఏఎన్ఎంలు ఏఎన్ఎంల మీద పూర్తిగా ఆన్లైన్ ఆఫ్లైన్ తగ్గించి కంప్యూటర్ ఆపరేటర్లు నిర్మించాలని కూడా మీ AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా చూస్తే జీతాల మాదిరి ఖచ్చితానికి ఇలా చూస్తే కొంతమందికి ఉన్నటువంటి పూర్తి స్థాయిలో జీతం సవరణ చేయలేనటువంటి వేతనాల సవరణ చేయలేనటువంటి ఇలా స్థితిలో వాళ్ళు ఉన్నారు. వెంటనే వాళ్లకు ఇలా చూస్తే వాళ్ళ ఇలా పినిసిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇలా పినిసి సౌకర్యం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా అందించి ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి అందరికీ సమాన వేతనం కల్పించాలి. లేని వేళలో ఈ యొక్క ధర్నాతో కాదు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసడానికి కూడా AITCగా సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాజన్న సిరిసిల్ల ఏఎన్ఎంస్ అందరము ఏఎన్ఎం సమస్యల గురించి కలెక్టరేట్ ముందు ధర్నా చేయడానికి వచ్చాము. ముఖ్యంగా ఏంటంటే మా జాబ్ చార్ట్ ప్రకారం కాకుండా అనేక ఆన్లైన్ యాప్లు కొత్తవి వచ్చి మా మీద పెను భారం మోపుతున్నాయి. ఆన్లైన్ ఆఫ్లైన్ సేవలు అవన్నీ కూడా చేయాలని మా పైన పని భారం మోపుతున్నారు. 33 రకాల ఆన్లైన్ యాప్లు రోజు డైలీ ఆన్లైన్లో చేయాల్సిన పరిస్థితి మాకు. ఇప్పుడున్న ఈ ఒక రోజులో 24 గంటలు అని ఉంది కానీ 48 గంటలైనా సరిపోవడం లేదు. అట్లా ఉంది ఇప్పటి పరిస్థితి.
చేసిన పనినే మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త యాప్లలో క్రియేట్ చేసి ఒక ఇమ్యునైజేషన్ చేస్తూ ఉంటే పిల్లలకు టీకాలు అవి ఇవి చేస్తున్నప్పుడు ఎంసీహెచ్ కిట్లో అప్లోడ్ చేయడమే కాకుండా మళ్ళీ కొత్తగా యూవిన్ అని ఒకటి అయ్యి దాంట్లో అప్లోడ్ చేయడము, మళ్ళీ వాటినే రికార్డులలో రాయడము, ప్రతిదీ కూడా ఒక్కొక్క చేసిన పనినే 10 10 సార్లు చేయడము. ఈ ఎన్సిడి అనేది 30 సంవత్సరాల పైన ఉన్న వాళ్ళకి ప్రతి వ్యక్తికి బీపీ, షుగర్, క్యాన్సర్ ఇవన్నీ కూడా మేము వాళ్ళను ప్రత్యక్షంగా పరీక్షించడమే కాకుండా, మా పని అంటే పరీక్షించడం వరకే, కానీ దాన్ని పూర్తిగా ఎన్సిడి యాప్లో అప్లోడ్ చేయడం, అక్కడ ఉన్నప్పుడే చేయడం అంటే ఒక్కొక్క మనిషికి దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పడుతున్నది. అలాంటిది ఒక్కొక్క రోజు 30 మందిని అట్లా చేయమని టార్గెట్ విధిస్తున్నారు. అది బాగా మాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మేము ఆరోగ్యం కోసము విలేజర్స్లో వాళ్ళకి ప్రజారోగ్యం కోసం వచ్చిన వాళ్ళము, కానీ వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏమో కానీ ముఖ్యంగా మొత్తం మేమే అనారోగ్యానికి గురవుతున్నాము పని ఒత్తిడితోటి. ఇంటి దగ్గర కూడా ఇవి అక్కడ మా డ్యూటీ అవర్స్లో చేసినా కూడా సరిపోనంతగా మళ్ళీ ఇంటికి వచ్చి కూడా చేయాల్సిన పరిస్థితి, రాత్రిళ్ళు కూడా చేయాల్సి వస్తుంది ఆన్లైన్ పనులు. ఆన్లైన్ల కోసం మా నుండి కాకుండా వేరే ఆపరేటర్ను ఏర్పాటు చేసి వాళ్ళతో చేపించే ప్రయత్నం చేయండి. కానీ లేకపోతే మేమే ఆన్లైన్ ఆఫ్లైన్ ఇవన్నీ చేయాలంటే మాత్రము మా వల్ల కాదు. మాకున్న డిమాండ్స్ ఏంటంటే మాది రెగ్యులర్గా అయితలేదు, జాబ్ కూడా రెగ్యులర్ చేస్తలేరు, జీతాలు సరిగా రావడం లేదు, అట్లానే ఏ బెనిఫిట్స్ కూడా లేవు. అట్లాంటప్పుడు మేము ఇంటి నుండి 8 గంటలకు అట్లా బయలుదేరినా కూడా సాయంత్రం 9 to 4 అంటే కూడా 9 to 4 కూడా సరిపోవట్లేదు. ఎంత చేసినా కూడా పని మిగిలిపోతూనే ఉంది. మా మీద పై అధికారులు కూడా బాగా ఒత్తిడి తెస్తున్నారు. పని ఒత్తిడితోటి చాలా మంది కూడా ఒత్తిడితోటే ఎన్నో యాక్సిడెంట్లు, వాళ్ళ చనిపోవడము ఇవన్నీ ఎన్నో జరుగుతున్నాయి పని ఒత్తిడితోటే. అంటే మేము కూడా ఫ్రీగా మంచిగా వర్క్ చేస్తూ జనాలకు సేవ అందిస్తూ మేము కూడా హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటాం. కానీ మేము ఈ జాబ్ చేయడం వల్ల ఏంటంటే మొత్తం మా ఫ్యామిలీని కూడా వదిలిపెట్టుకొని చేసినా కూడా అయిపోయినంత వరకు పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఖచ్చితంగా ఈ ఆన్లైన్ ఆఫ్లైన్ సేవలు ఏదో ఒకటి ఆఫ్లైన్ ఉంటుంది, మరి ఎప్పుడైనా కూడా మేము వర్క్ చేస్తాం, ఫీల్డ్ లెవెల్లో వర్క్ ఉంటుంది, మేము కంపల్సరీగా చేస్తాము, చేసి ఆఫ్లైన్లో రికార్డ్ వర్క్ చేస్తాం. కానీ దీన్ని ప్రతి ఒక్క పనిని కూడా 33 యాప్లు క్రియేట్ చేసి దాంట్లో మళ్ళీ అప్లోడ్ చేయమనడము బాగా అధిక భారం అవుతుంది. దీన్ని కంపల్సరీగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళ దృష్టికి తీసుకొని ఏఎన్సీ టార్గెట్లు కూడా గర్భవతులు ప్రతి నెల ఇన్ని కావాలి ఖచ్చితంగా అని ఒక టార్గెట్ ఉంది. ఆ టార్గెట్ నుండి కూడా మాకు మినహాయింపు కంపల్సరీ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు గర్భవతి అయితేనే కదా మేము నమోదు చేసేది, కానప్పుడు మేము ఎలా చేయగలుగుతాము? దాన్ని కూడా దృష్టిలోకి తీసుకొని ఖచ్చితంగా కానప్పుడు టార్గెట్ అంతగా ఇబ్బంది పెట్టకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం. కలెక్టర్ గారికి ఇవన్నీ విన్నవించుకోవడానికి ఇక్కడికి వచ్చినాము.